శ్రీమతే రామానుజాయ నమః. ఈనాటి ప్రశ్న: భగవద్ రామానుజులు ఎంతమంది ఆచార్యుల వద్ద జ్ఞాన పరిగ్రహణం చేశారు? వారు ఎవరు? రామానుజుల వారిని లేవమనకుండా తిరుక్కోటి నంబియార్ గారు అలా పరీక్షించటం ఎందుకో తెలుసుకుందాం. కిడాంబి ఆచాన్ అనే యువకుడు రామానుజులకు చాలా ప్రియ శిష్యుడు, గొప్ప ఆచార్యనిష్ట కలవాడు. సంస్కృత భాషలో పరి ప్రణతార్తి హరాచార్యులని అంటారు. తమ ఆచార్యులైన రామానుజులను లెమ్మని తప్పక తీవ్రమైన ఎండలో బాధ పెడుతున్నారే ఈయన అని రామానుజులపై ఉన్న అతిశయ ప్రీతితో గోష్ఠీపూర్ణులపై కోపమా అన్నట్లు ఆ ఇసకపై తాను సాష్టాంగ పడుకొని తన వీపుపై రామానుజులను చేర్చుకున్నారు కిడంబి ఆచాన్, రామానుజుల ప్రియ శిష్యులు. ఇక ఎంతసేపైనా కదలక నిలుచోండి అన్నట్లుగా ఉండిపోయారు. మిగిలిన వారు కాళ్ళు కాలుతున్నాయని గింతులు వేస్తారే తప్ప ఏమీ చేయలేకపోయారు. సరి అయిన గురుభక్తి నిండిన ఆలోచనలతో వీరు స్పందించారు. కిడాంబి ఆచాను వారి అనన్యమైన ఆచార్య నిష్టను చూసి శ్రీ గోష్ఠీపూర్ణులు ఆనందంతో పొంగిపోయారు. రామానుజుల దేహాన్ని రక్షించడానికి ఇలాంటి మంచి శిష్యులున్నారే, ఓహో అని ఆనందించి శ్రీరామానుజులను ఇక లెమ్మని ఆదేశించారు. ఇదిగో ఈ శిష్యునితో తళియ చేయించి భగవత్ ప్రసాదాన్ని ఇక నుండి మీరు స్వీకరించండి అని ఆదేశించారు. ఈ కిడాంబి ఆచాన్ ఇంతటి ఆచార్య నిష్ట కలిగి ఉండటంతో పాటు వేదాంత విద్యలో కూడా ఆరితేరినవారు. ఒకప్పుడు న్యాయశాస్త్రంలో బాగా పేరు పొందిన మహనీయుడు ఉదయనాచార్యుడు అనే పండితుడు. ఆ శాస్త్రంలో వీరు అంత సమర్థులుగా ఉండేవారు. వీరికి కూడా రామానుజులు వేదాంతోదయనుడు అనే బిరుదును ఇచ్చారు. ఆనాటి నుండి ఈ కిడాంబి ఆచాన్ వారే శ్రీ రామానుజుల పెరుమాళ్లకు ప్రసాదం తయారు చేసేవారు. అందుకే రామానుజుల నూట ఎనిమిది నామాలలో ప్రణతార్తిహరాచార్య దత్త భిక్షైక భోజన అని ఈ సన్నివేశాన్ని తెలియజేసే ఒక నామం చేర్చారు.
శ్రీ యామునాచార్యుల వారి తరువాత వారి ఆశయాన్ని సఫలం చేస్తూ శ్రీ మహాపూర్ణులు శ్రీ రామానుజుల వారికి చక్కటి మార్గదర్శనం చేస్తూ ఉండేవారు. ఆగమశాస్త్ర మర్యాద ప్రకారం ఆలయపు వ్యవస్థను, అధికారుల అక్రమమైన ఆధిపత్యాన్ని కూడా క్రమబద్ధంగా సంస్కరించి రాజాధిరాజైన రంగనాథునికి సకల విధములైన సేవలందించారు శ్రీ భగవద్రామానుజులు. తిరుమాలై ఆండాన్ సన్నిధిలో తిరువైముజి అధ్యయనం ప్రారంభించారు రామానుజులు. ఎలా? యామునామునుల మరో శిష్యులైన తిరుమాలై ఆండాన్ అనే మహానుభావులను అనుసరించి నమ్మాళ్వార్లు ప్రసాదించిన తిరువాయిమొజి ప్రబంధం యొక్క వివరణను కూడా శ్రీ రామానుజులు అధ్యయనంగా అధికరించారు. గంభీరమైన తత్వాన్ని అన్వేషించడంలో రామానుజులకు రామానుజులే సాటి. అసదృశ్యమైన వారి మేధా సంపత్తు గురువులకు కూడా ఆశ్చర్యాన్ని కలిగిస్తుండేది. చదివే పాఠాలకు ఎన్నో తరాలుగా చెప్పే అర్థాల కంటే విశేషార్థాలను వ్యక్తం చేస్తుండేవారు శ్రీ రామానుజులు. వారి సన్నిధానంలో తిరువైమొజి వ్యాఖ్యానాన్ని శ్రీ రామానుజులు సమగ్రంగా అధ్యయనం చేసి కృతార్థులయ్యారు. ఈనాటి ప్రశ్నకు సమాధానం: భగవద్ రామానుజులు ఎంతమంది ఆచార్యుల వద్ద జ్ఞాన పరిగ్రహణం చేశారు, వారు ఎవరు అని కదా. పంచాచార్యులు అని అంటారు. ఎవరి పంచాచార్యులు? ఒకరు పెరియనంబి, రెండు తిరుక్కోట్టుయూర్ నంబి, మూడు తిరువరంగ పెరుమాళ్ అరయర్, నాలుగు తిరుమాలై ఆండాన్, ఐదు తిరుమల నంబి. ఈ పంచాచార్యుల దగ్గర వారు మొత్తం జ్ఞాన భిక్షను పొందారు. వారు ఐదుగురు రామానుజులకు ముఖ్యమైన ఆచార్యులు. అలాగే మన జీవితంలో కూడా గురువు తప్పనిసరిగా ఉండాలి అనేది మన సాంప్రదాయము. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీల.